ప్రధాని మోడీపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. పదేళ్ల మోడీ పాలనలో అన్నింటి ధరలు ఆకాశాన్ని అంటాయన్నారు. కాంగ్రెస్ హయాంలో నాలుగు వందల రూపాయలున్న గ్యాస్ సిలిండర్ ధర మోడీ హయాంలో పన్నెండు వందల రూపాయలకు పెరిగిందన్నారు. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినా దేశంలో పెట్రోల్ రేట్లు పెరిగాయని మండిపడ్డారు. పేదోళ్లు ప్రధానిగా ఉండి కూడా రాముడి పేరుతో ఓట్లడిగితే పరిస్థితికి వచ్చారన్నారు. ఒక మతాన్ని టార్గెట్ చేస్తే జరగరానిది జరిగితే మిలిటరీ కూడా ఆపలేదని హెచ్చరించారు.
బతకలేని పరిస్థితుల్లో నాలుగు వందలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇవాళ పన్నెండు వందలు చేరినా కానీ దాని గురించి ఒక్కసారి మాట్లాడరు. రోజుకు వారానికి ఒకసారి డీజిల్ పెట్రోల్ రేట్లు పెరుగుతుంటాయి. అంతర్జాతీయ స్థాయిలో ముడి సరుకులు తగ్గినప్పుడు ఇంకా తగ్గాలి డీజిల్ పెట్రోల్ రేట్లు. గతంలో ఇంటర్నేషనల్ మార్కెట్ నుండి క్రూడ్ ఆయిల్ మట్టి తగ్గేది, కానీ ఈయన వచ్చినప్పుడు ఎప్పుడు తగ్గలే. ప్లస్ ఒకటి జిఎస్టీ ట్యాక్స్ పేరు మీద కూడా పెద్ద మోసం జరుగుతున్నది. ఇది దాన్ని ఎవరు కూడా సీరియస్ తీసుకుంటలేరు. కానీ చాలామంది జిఎస్టీ పేరు మీద గవర్నమెంట్ కడుతున్నా లేదా తెలియదు, వాళ్ళు రిసిప్ట్ ఇస్తారు దాని కింద. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆదాయం పెరిగిపోయింది బాగా. ప్రతి వస్తువు మీద జిఎస్టీ అంటారు. కొందరేమో మోసం చేస్తుంది దాంట్లో కూడా పేదవాడిని.